ने शबे गम तोड़ा, अब जाग उठे हैं दीवाने, दुनिया को जगा के दम लेंगे। ये बात अयां है दुनिया पर, हम फूल भी हैं तलवार भी हैं, या बज़्म जहां को महकाएंगे या जाम शहादत पी लेंगे। कुछ ही देर में एक अजीमुश्शान जलसा, ये जलसा कोई सियासी जलसा नहीं है, ये जलसा कोई ख़ास मसलक का मजहबी जलसा नहीं है, बल्कि ये जलसा उस उन्वान से किया जा रहा है जिसका हमें काफ़ी दिनों से, काफ़ी सालों से, काफ़ी सदियों से इंतज़ार था। प्लेटफॉर्म पर आने का जलसा, उसी जलसे की शुरुआत बस कुछ ही दिनों में होने वाली है। आपसे गुजारिश।
జీవించడానికి, జీవించడానికి మరి మనకు హక్కులున్నాయి. మేము బిచ్చగాళ్ళం కాదు. మా దగ్గర ఓటు ఆయుధం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన ఓటు హక్కుదారులం. మా ఓట్లతో మా ఓట్లు గుర్తించుకున్నప్పుడు మేము ముస్లిం అని గుర్తు రాలేదా? మా ఓటు తీసుకొని మీరు సీట్ల పైన కూర్చున్నప్పుడు మా కాలుతున్న పొట్టలు, మేము విడిపోతున్న కుటుంబాలు, మా బిడ్డలు విదేశాల్లో జైల్లో బందీ అయినప్పుడు మా ఓటర్గా మా బిడ్డల హక్కులు మీరు ఎలా గుర్తు చేసుకోలేరండి? మిమ్మల్ని చెప్పాలా? మాకు ఇఫ్తార్ పార్టీకి వస్తారు మీరు, మాకు రిజర్వేషన్ కావాలంటే మతం అంటారు. మాది తలాక్ బిల్లు ఈ రోజు పార్లమెంట్లో పెడతారా మీరు? అరే మా హక్కు అది, మా పర్సనల్, మేము జీవిస్తున్నాము, మా పిల్ల పాపతో జీవిస్తున్నాము, మేము పాసం చూపిస్తున్నాము, మేము ఎప్పుడు అడగలేమే. మరి మా హక్కులు తీసుకుపోయి మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టుకుంటారా? ఈరోజు మా పురుష ప్రపంచంలో ఎంత కష్టం ఉంది తెలుసా? ఒక్క తలాకి ఇవ్వాలంటే మరి పార్లమెంట్ అడగాల. మరి ఈ పరిస్థితి వస్తే మా బిడ్డలు ఎలా బతకాలి? సభ్య సమాజం తలదించుకుంటుంది. పురుషానికి అన్యాయం చేసిన వాళ్ళమైతున్నాము. మరి ఈ సమాజంలో సమాజమే మా దేవాలయము, ప్రజలే మా దేవుళ్ళుగా భావించి సంఘానికి సేవ చేస్తున్నాము. మాకు రక్తం కన్నీరు వస్తున్నది. మా బిడ్డల పరిస్థితి చూస్తుంటే మాకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వరా? ఎందుకు ఇవ్వరు? మాకు హక్కులు లేదా? మా మౌలానా ఆజాద్ జైలుకి.
పోలేదా? మా బీబీ ఫాతిమా జైలుకి పోలేదా? ఎందుకండి మేము అడగలేమనుకుంటున్నారు? మేము అన్ని చూస్తున్నాము. మీ మేలు కోరే సంఘ సేవలం, ప్రజా మేలు కోరే సంఘ సేవలం. ఆలోచించండి ఓ రాజకీయ నాయకులారా, ఎలా చెప్పలో ఎలా చెప్పలో, ప్రజా మేలు కోరే సంఘ సేవలం, ప్రజా మేలు కోరే సంఘ సేవలం. ఆలోచించండి ఓ నాయకులారా, ఎలా చెప్పలో ఎలా చెప్పలో. మరి మా సమాజంలో మేము బతుకున్నంత వరకు మా బిడ్డల హక్కుల కోసం మేము ఎదురు తిరుగుతాము, మేము పోరాటం చేస్తాము. నూరేళ్ళు నా జీవితం ఉద్యమాల్లో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం పత్రికల్లో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం సంఘ సేవలో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం రాజకీయంలో ఉండాలని. సోదరి సోదరి మల్లులారా, ఈ దేశంలో మరి భారత బుద్ధ బిడ్డలకు అన్యాయమైపోతున్నకు ముస్లిం గర్జన పెట్టి ఏకం చేసి అందరి కోసము నిలబడి మరి అందరి కోసము ఆపదు బంధువయ్యా మన మహబూబ్ భాయ్ గారయ్యా, ఆదుకునే ప్రభు అయ్యా మన మహబూబ్ భాయ్ గారయ్యా, మరి ఆపద్ బంధుగా మీ అందరి కోసం నిలబడి సేవ చేస్తున్నందుకు మేమందరము గర్వపడి సభ్య సమాజం సెల్యూట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు చేసుకుంటూ, I don't know Muslim, I am Indian Muslim. जो जीता वही Sikandar. My name is Sajida Sikandar. జై హింద్, జై భీమ్, జై భీమ్.
ఒక ముఖ్యమైన కారణం ఉంది. M R P F Muslim Rights Protection Forum అనే సంస్థ ద్వారా ఈరోజు ఆదోని పట్టణంలో ఈ ముస్లిం మహాగర్జనని ప్రారంభించాను. అసలు ఈ ముస్లిం మహాగర్జన అంటే ఏమి, అసలు ఈయన ఎందుకు ప్రారంభించాడు అంటే ఏమన్నా రాజకీయ ఆలోచన ఉందా, అంటే వేరే దురుద్దేశం ఏమన్నా ఉందా అనే సతమతమవుతున్నారు చాలామంది. కొంతమంది ప్రజలు అవుతున్నారు, కొంతమంది రాజకీయ నాయకులు అవుతున్నారు, కొంతమంది మన ముస్లిం సోదరులు కూడా అవుతున్నారు. ముఖ్యంగా ఈరోజు మన భారతదేశంలో చూసుకుంటే అతి దారిద్ర్య రేఖ కన్నా దిగువ స్థితిలో ఉండే వాళ్ళు ఎవరంటే కేవలం మన ముస్లిం సోదరులే. నా వ్యాపార నిమిత్తం నేను భారతదేశంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో తిరుగుతూ ఉంటాను. ప్రతి రాష్ట్రాల్లో అందరికన్నా దరిద్ర స్థితిలో, అదేవిధంగా పేదరికంలో అంటే నూటికి ఒక పది మంది ఉండొచ్చు కోటీశ్వర్లు. ఇక్కడ మన దగ్గర ఉండే వాళ్ళు ఒక పది మంది ఉండొచ్చు, నాలాంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కానీ తొంభై శాతం మంది పేదరికంలో సతమతమైపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు పిల్లలకి ఆఖరికి చదువులు చెప్పించుకోలేని స్థితిలో ఉన్నారు, వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు చేయలేని స్థితిలో ఉన్నారు. ఇలాంటి స్థితిలు చూసిన తర్వాత ఒక్కసారి ఆలోచించాను, ఇప్పటి వరకు మనం ఎంత సంపాదించాము అనేది కాకుండా ఎంతమందికి సేవ చేశామనే ఒక ఉద్దేశంతో ఈ ముస్లిం మహాగర్జన అనే దాన్ని ప్రారంభించాను. దీనికన్నా ముందు చాలా సోషల్ సర్వీసెస్ చేసేవాడిని. కరోనా టైంలో కొన్ని లక్షల రూపాయలకి పేదలందరికీ కిట్లు తయారు చేసి డిస్ట్రిబ్యూషన్ చేశాము. దాంట్లో మత భేదాలు లేకుండా అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేశాము. దాని తర్వాత మన సోదరులు ఎందుకు ఇలా అయిపోతున్నారు అంటే మన దగ్గర ఏమీ లేదా అంటే ఎంతమందికి సాయం చేయగలుగుతాను నేను? ఓ కోటి రూపాయలు చేయగలుగుతానా, రెండు కోట్లు చేయగలుగుతానా? సరే ఎంతమందికి సరిపోతుంది ఇది? కేవలం కొంతమందికి. తర్వాత నేను కూడా అడుక్కునే స్టేజ్కి వచ్చేస్తాను. సో ఇలా కాకుండా మన సోదరులకి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, మన ముస్లింలు ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు అనే దానిపైన ఒకసారి ఆలోచిస్తే రాజకీయము మనం వస్తే ఏం చేయలేము. ఎందుకంటే నేను ఒక రాజకీయ నాయకుడిని అయిపోతే ఏం చేయగలుగుతాను? పైన వాళ్ళు ఏం చెప్తే శిరస వహించాలి. అలా కాకుండా మన ముస్లిం సోదరుల కోసం మనం ఒక సంస్థని స్థాపించి నా చేతైనంత వరకు సహాయం చేసుకుంటూ అదేవిధంగా ఎలాంటి లబ్ధి మన సోదరులకి ప్రభుత్వం ద్వారా అందించాలా, అలాంటివి ఏమేమి ఉన్నాయి అనే దానిపైన ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత కేవలం మన ముస్లింలు ఓట్లు మాత్రమే లబ్ధి పొందుతున్నాం, మిగతావి జీరో. ఈరోజు ఎలాంటి అభివృద్ధి లేదు. మన ముస్లిం సోదరులు ఎక్కడ వేసినా గొంగలి అలాగే ఉంది.
మన ఒక కవి గారు చెప్పినట్టు ఏ దేశం ఎదిగినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు ఏ నాయకుడు వచ్చినా మన బ్రతుకులు ఇదే విధంగా పడుకుంటున్నాయి. ఎవరు అభివృద్ధి చెందట్లేదు, పేదరికంతో సతమతమైపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలా అనే ఆలోచనతో ఎంఆర్పిఎఫ్ అంటే ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని మా మేధావులు కొంతమంది, అదేవిధంగా మా సోదరులందరితో కలిసి ఒక ఎంఆర్పిఎఫ్ని స్థాపించాము. స్థాపించిన తర్వాత ఈ నెల పదకొండవ తారీఖు కర్నూలు పట్టణంలో మహాగర్జనని ప్రారంభించాము. ఒక విధంగా చెప్పాలంటే ఈ మహాగర్జన స్థాపించిన తర్వాత బాధపడాల్సిన విషయం ఉంది, సంతోషదగ్గ విషయం ఉంది. బాధపడ్డ విషయం ఏమంటే మన సహోదరులు, మన ముస్లిం సహోదరులు మనకు సహకరించరు. మన ముస్లిం సహోదరులు ఎంతవరకు ఆయన ఎందుకు చేయాలా, అదే ఆతే హై జాతే హై, ऐसे लोग बहुत लोग आते हैं, लेकिन साथ देने वाला कौन है? एटलीस्ट एक जने को अपन साथ देंगे, कितना दूर जाता देखेंगे అనే విషయం ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. ఎంతవరకు ఈయన కై కై భాయ్ अब इलेक्शन के सामने कहीं का गए, अरे इलेक्शन के सामने नहीं भाई, भूख लगे तो खाना खाना है. वैसा इलेक्शन के टाइम पे अपने प्रॉब्लम्स, अपने डिमांड्स आगे रखे तो इलेक्शन में पार्टी लोग अपने डिमांड्स को उनके मैनिफेस्टो में रखना है. వాళ్ళ మేనిఫెస్టోలో మన డిమాండ్స్.